కొత్తిమీర గింజ అంటే మామూలుగా ఒకసారి మళ్ళీ చదువుతారు. అది తెల్లని కొత్తిమీర గింజ వలేనా, కొత్తిమీర గింజేనా? వలే. అంటే కొత్తిమీర గింజ కాదు, కొత్తిమీర గింజ వలె ఉండేను. కొత్తిమీర గింజ అంటే ఏంటి? ధనియాలు. ధనియాలు మామూలుగా ధనియాల గింజ ఎలా ఉంటుంది? గుండ్రంగా ఉంటుందా, లేకపోతే సొరకాయలాగా బారుగా ఉంటుందా, బీరకాయలాగా? గుండ్రంగా ఉంటుంది కదా. గమనించారు ఎప్పుడైనా? గమనించకపోవటం ఏంటి, దాంతోనే కదా మనం ఉండేది. ఎక్కువగా మన అనుదిన జీవితంలో మన తినే ఆహార పదార్థాలు ఎక్కువగా వాడబడేది కూడా ధనియాలే కదా. అదే కొత్తిమీర గింజ అంటే కొత్తిమీర మొక్క రావాలంటే ధనియాలు వేస్తేనే కొత్తిమీర మొక్క వస్తుంది. ఇక్కడ మీరు చూడండి, మన్నా కొత్తిమీర గింజ వలె గుండ్రంగా ఉంది, గుండ్రంగా ఉంది. అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడు? కొత్తిమీర గింజ వలె అనే పదం ఎందుకు వాడాలి దేవుడు? ఎందుకు అంత స్పష్టంగా మాట రాయించాలి అంటే దానికి ఉన్నటువంటి రంగుని మనం తీసుకున్నాం, తెల్లగా ఉంది. దానికి ఉన్నటువంటి యాంగిల్ కూడా మనం తీసుకోవాలి, దానికి ఉన్న షేప్ కూడా మనం తీసుకోవాలి. షేప్ ఎలా ఉంది? రౌండ్గా ఉంది, రౌండ్గా గుండ్రంగా ఉంది. ఓకే, అంటే ఏం చూపిస్తున్నాడు అంటే యేసుక్రీస్తు యొక్క నిత్యత్వాన్ని గురించి, ఈ లోకానికి రాబోతున్న రక్షకుడైన యేసుక్రీస్తు వారు మీకు రక్షణ ఇవ్వటానికి కలువరి శిలువలో ప్రాణం పెట్టిన ఆ యేసుక్రీస్తు వారు మీకు రక్షణ అవటానికి, మీకు జీవితం యొక్క విలువలు నేర్పడానికి ఈ 33.5 సంవత్సరాల్లో శరీరధారిగా ఉన్నప్పుడు జీవించడానికి, ఆ మాదిరి చూపించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు ఎవరనుకుంటున్నారు? ఆది అంతము లేనివాడు. గుండ్రంగా ఉండటం అంటే ఏంటి? ఆది అంతము లేనివాడు. గుండ్రంగా ఉంటే ఆది అంతానికి గుండ్రంగా ఉండటానికి సంబంధం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇది గాజు తెచ్చింది మీకు అర్థం అవడం కోసం. ఏం దొరకలేదు మరి నాకు. టమాటా తెద్దాం అనుకున్నాను, టమాటా గుండ్రంగా ఉంటుంది కానీ టమాటాకి మొదలు కనపడుతుంది, చివర కనపడుతుంది, అందుకొచ్చి మళ్ళీ లేనిపోయింది. ఇలాంటి ఉదాహరణలు చూపించామనుకో వాక్యం వాడికి అర్థం అవుతుంది కానీ తప్పులు మాత్రం బాగా పట్టుకుంటాడు. తప్పులు పట్టుకుని వాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరైనా ఇలా వస్తారు ఒకసారి ఇక్కడికి? అనిల్ గారు రండి ఒకసారి. ఇది గుండ్రంగా ఉందా? అంటే గుండ్రంగా అంటే రౌండ్ కాదు, ఈ షేపు రౌండ్గా ఉంది కదా. నేనేమడుగుతున్నానంటే దీన్ని ఎక్కడ స్టార్ట్ అయింది ఒకసారి చెప్తారా? ప్రారంభం ఎక్కడుంది చెప్పండి, ముగింపు అయినా పర్వాలేదు. అదే చూస్తున్నాను, అదే చెప్పాలా.
ఉండదు. ఎండింగ్ కూడా లేదు కదా దానికి. అంటే ఎక్కడ స్టార్ట్ అయిందో లేదు దీనికి. గుండ్రంగా ఉందంటే అర్థం ఏంటంటే ఎక్కడ స్టార్ట్ అయిందో మనకు కనబడదు, ఎక్కడ ఎండ్ అయిందో కనబడదు. అంటే స్టార్టింగ్ ఉందంటే ఖచ్చితంగా ఎండింగ్ ఉంటుంది. ఓకేనా? స్టార్టింగ్ ఉంది అని అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ప్రారంభం ఉంది అని అంటే ఇప్పుడు పొద్దుట ఆంటీ గారు బీరకాయ కోసుకొచ్చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎవరికన్నా మళ్ళీ ఏ కూరగాయల కొట్టులకి ఏమైనా ఆర్డర్ ఇచ్చారేమో, మళ్ళీ సరుకు లేకపోతే ఇబ్బంది పడతారని. బీరకాయ చూశాను నేను, దగ్గరికి వెళ్ళి చూస్తే కాసింది కదా, మొదలు ఉంది, చివర కూడా ఉంది, అక్కడ ఎండ అయిపోయింది, అది ఇంకా అక్కడ ఆగిపోయింది, ఇంకా ఎదగదు. ఒకవేళ కనపడితే కనపడుతుంది తప్ప ఇంకా ముందుకు సాగదు అది. దానికి ప్రారంభం కనపడుతుంది, ఎండింగ్ కనపడుతుంది. అది ఎక్కడ స్టార్ట్ అయిందో మనకు తెలుసు, ఎక్కడ ఎండ్ అయిందో మనకు తెలుసు. ప్రారంభం ఉందంటే ఎండింగ్ ఉంది. ప్రారంభం ఉంది అని అంటే ఖచ్చితంగా ఏముంటుంది? ఎండింగ్ ఉంటుంది. ప్రారంభం లేని దానికి ఎండింగ్ ఉండదు. అర్థమవుతుందా? నేనేమంటున్నానంటే యేసుక్రీస్తు వారి ఈ భూమి మీద జీవించిన ఆ జీవిత కాలాన్ని చూసి కొంతమంది యేసుక్రీస్తు వారు మనలాంటి సామాన్యుడైనటువంటి మానవుడిగా భావించి యేసుక్రీస్తు వారికి ఆదిని అంటగడుతూ యేసుక్రీస్తు వారిని చిన్న దేవుడిగా, ఆ ద్వితీయ శ్రేణి దేవుడిగా చూపించే ప్రయత్నం చేస్తూ చాలా తక్కువగా భావించి మాట్లాడారండి కొంతమంది. అంటే యేసుక్రీస్తు వారు ఆ కొత్తిమీర గింజ వలె మన్నా ఉంది కదా, అది గుండ్రంగా ఉంది, దానికి స్టార్టింగ్ లేదు, ఎండింగ్ లేదు, ఆది లేదు, అంతం లేదు ఆ గుండ్రంగా ఉన్న దానికి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద పుట్టాడు కాబట్టి ఆయన్ని చాలా తక్కువగా చూపించే ప్రయత్నం చేస్తూ కొంతమంది యేసుక్రీస్తు వారిని ప్రారంభం ఉన్నవాడిగా మాట్లాడుతున్నారు. కొంతమంది అంటారు యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టాడని చెప్తారు. ఎక్కడ పుట్టారట? పరలోకంలో పుట్టాడంట. పరలోకం ఎప్పుడుది? ఈ సృష్టి రాక మునుపుది, నిత్యత్వానికి సంబంధించి ఆయన ఉనికికి సంబంధించి. శరీరధారిగా ఉన్న సందర్భం కాదు మీది. శరీరధారిగా కన్యమరియకు పుట్టారు, శరీరధారిగా కలువరి సిలువలో చనిపోయారు, శరీరధారిగా ప్రారంభం ఉంది, ఎండింగ్ ఉంది. దాని గురించి కాదు ఇక్కడ మాట్లాడేది. ఆయన నిత్యత్వానికి సంబంధించి ఆయన ఉనికి గురించి మాట్లాడుతూ వాళ్ళు ఏమంటున్నారని అంటే ఈ సృష్టి కలగక మునుపు పరలోకం ముందు చేయబడింది, ఈ సృష్టి కంటే ముందు పరలోకం చేయబడింది. ఆ పరలోకంలో యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టారు అని చెప్పే బోధ ఉంది. పుట్టారు అని అంటే మీకు ఒక అనుమానం రావచ్చు, భార్య భర్తలకి పిల్లలు ఎలా పుడతారు, అలా పుట్టారా, ఏ రకంగా పుట్టారు అనేటువంటి అనుమానం మీకు రావచ్చు. అలాంటి అనుమానం మీకు రేజ్ అయితే అలాంటి అనుమానానికి వాళ్ళు ఏమి సమాధానాలు చెప్పలేరు.
పుట్టాడు అని అంటే ఇలా మనం ఇలాగా పుట్టాడు అని అనుకుంటే వాళ్ళు దానికి ఏం సమాధానం చెప్పలేరు. అసలు పుట్టాడంటేనే సమాధానం లేదు వాళ్ళ దగ్గర, చెప్పుకోవటమే. ఏం చూపిస్తారంటే భూమి మీదకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారిని నేను కన్నాను అని దేవుడు చెప్పినటువంటి సందర్భాలు భూమి మీదకి వచ్చిన తర్వాత నెరవేరేటువంటి విషయాలు. అది నిత్యత్వానికి అంటబెట్టి పరలోకులు పుట్టాడని చెప్పడానికి రిఫరెన్స్లు యాడ్ చేసుకుంటారు అనుకోండి. దాని గురించి కూడా మనం యూట్యూబ్లో మాట్లాడాం చూడండి. నేడు నేను నిన్ను కంటిని అనే పదం అది పరలోకంలో దేవుడు యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుతున్నాడని చెప్తారు. పరలోకంలో చెప్పింది కాదు అది. పరలోకంలో నేను నిన్ను కన్నానని చెప్పిన సందర్భం కాదు అది. పరలోకమే అనుకుందాం, ఒకవేళ పరలోకమే అనుకుందాం, పరలోకానికి పరలోకం కాలంలోకి వస్తుందా? పరలోకం కాలంలోకి వస్తుందా? కాలం అంటే ఏంటి? టైంలోకి వస్తుందా పరలోకం అంటే? కాలాతీతమైంది. అక్కడ సంవత్సరాలు ఉండవు, నెలలుండవు, దినాలుండవు, యుగాలుండవు. నిన్న నేడు రేపు ఉండవు. ఓకే, నిన్న నేడు రేపు ఉండవు. మరి నేడు నిన్ను కంటిని అంటే మరి నేడు అనే పదం ఎక్కడ వాడతాం? ఆ దినాల మధ్యన ఉన్న ఆ దినాల్లోనికి వచ్చిన ఆ కాలంలోకి వచ్చిన మనం వాడుకుంటాం అది నిన్న నేడు రేపని. మనకు అర్థం అవటానికి నిన్న నేడు రేపని వాడతాడు దేవుడు. అయితే అక్కడ విషయం ఏంటంటే పరలోకమే అని అనుకుంటే నేడు ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది పరలోకానికి సంబంధించింది కాదు. వీళ్ళు పరలోకంలో పుట్టాడని కొంతమంది చెప్తారు. పుట్టాడు అంటే అర్థం ఏంటి? ఆరంభం ఉంది. ఆయన కూడా మనలాగా ప్రారంభం అయ్యాడు. ఆయనే మనలాగే ప్రారంభం కనపడుతుంది ఆయనకి. కొంతమంది అంటున్నారు లేదు, అదే సంస్థకి సంబంధించిన వాళ్ళు ఈ బోధ చేసినటువంటి వాడు ఒక నెల చెబుతుంటే అదే బోధ చేస్తున్నటువంటి అదే సంస్థకి సంబంధించిన వాడు మరొకడు అంటాడు లేదు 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 పరలోకానికంటే ముందు పుట్టాడు అంటాడు. పరలోకులు పుట్టినా పరలోకానికంటే ముందు పుట్టినా ప్రారంభం కనబడుతుందిగా. పరలోకులు పుట్టినా పరలోకానికి ముందు పుట్టినా ఏం కనబడుతుంది? ప్రారంభం కనబడుతుంది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే, ఇంకా దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆ సంస్థను నడిపించి ఆయన అంటాడు దేవదూతల సమక్షంలో లేక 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 దేవుడు యేసుక్రీస్తు వారిని కన్నాడని చెప్తాడు. దేవదూతల సమక్షంలో కంటే అంటే యేసుక్రీస్తు వారు దేవదూతల కంటే తక్కువవాడా? అంటే దేవదూతలు కలిగిన తర్వాత యేసుక్రీస్తు వారు కలిగాడా? అంటే దేవదూతలు యేసుక్రీస్తు వారి కంటే ఉనికిలో ముందున్నారా? అంటే ఏ స్థాయికి తీసుకొచ్చారు చూడండి యేసుప్రభు వారిని పుట్టాడని చెప్పడానికి. ప్రారంభం లేని యేసుక్రీస్తు వారికి ప్రారంభాన్ని అంటగడుతున్నారు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ప్రాటరిజం అనేటువంటి ఒక సంస్థ ఉంది, గతికవాదం. వాళ్ళేమంటున్నారు అని అంటే వీళ్ళు ఇంకా పరలోకంలో పుట్టాడని ఒకడు, పరలోకానికంటే ముందు పుట్టాడని ఒకడు, పరలోకంలో దేవదూతల ముందు పుట్టాడని ఒకడు చెప్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రాటరిజం గతికవాదం అనేటువంటి ఆ సంస్థ ఇప్పుడు మన ప్రాంతాల్లో కూడా విచ్చలవిడిగా ప్రకటించబడుతుంది. ఆ బోధ తెలియకుండా మన మధ్యకు వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి.
వాళ్ళు ఏం చెబుతున్నారు తెలుసా? కన్య మరియకి పుట్టాడు చూసారు యేసుప్రభు 2000 సంవత్సరాల క్రితం. ఆ కన్య మరియకి పుట్టడం ద్వారా యేసుక్రీస్తు అనేవాడు ఉనికిలోకి వచ్చాడు. అంతకు మునుపు యేసుక్రీస్తు వారు లేడు, యేసుక్రీస్తు వారు లేడని చెప్తున్నారు వాళ్ళు అక్కడ. ఇంకా దౌర్భాగ్యం కాదు ఇది. అదే దౌర్భాగ్యం అంటే, కానీ మరి దౌర్భాగ్యం ఏంటంటే క్రీస్తు పూర్వం క్రీస్తు లేడు అనేది. కొత్తిమీర గింజ ఎలా ఉంది? రౌండ్గా ఉంది. కొత్తిమీర గింజ వలె ఆది అంతము లేనటువంటి ఒక గుండ్రని వస్తువుని దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు వారు కూడా మిమ్మల్ని రక్షించడానికి వచ్చిన క్రీస్తు ప్రభు, మిమ్మల్ని రక్షించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ఆది అంతము లేనివాడు. ఆది అంతము లేని యేసుక్రీస్తు వారికి ఆదిని అంటకట్టడానికి గల కొన్ని రిఫరెన్స్లు వాళ్ళు అపార్థం చేసుకున్నారు. చూద్దాం ఒకసారి. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15 వచనం చదువుదామా? 15 వచనం,
ఆయన అదృశ్య దేవుని
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడు.
స్వరూపి సర్వసృష్టికి
ఆది సంభూతుడు. ఇవాళ ఏ వారం? ఆది వారం. ఆది వారం అంటే వారానికి మొదటి దినమనే కదా. ఆది అని అంటే మొదటి రోజనే కదా. 7 రోజులకి మొదటి దినం ఆది. ఆది అని అంటే మనం ఏమనుకుంటున్నాం? మొదటిదని, స్టార్టింగ్ అని, ప్రారంభమని, ప్రారంభ దినమని. కాబట్టి ఇక్కడ ఆది అని ఉందంటే యేసుక్రీస్తు వారికి కూడా ఏముంది? ఆది ఉంది. ఆది సంభూతుడు అంటే ఆదిలో సంభవించిన వాడు, ఆదిలో దేవునికి పుట్టినవాడు. ఆది అనే పదం యేసుక్రీస్తు వారికి వాడబడింది కాబట్టి ఆయనకి ప్రారంభాన్ని అంటగడుతున్నారు. ఆది సంభూతుడు. వాస్తవానికి గ్రీకు బైబిల్లో ప్రోటోటోకస్ అనే పదం వాడతాడు అక్కడ. ప్రోటోటోకస్ అనే పదానికి అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు సర్వ సృష్టిపై ఆధిపత్యం కలిగి ఉండి సృష్టిని ఆరంభించాడని, సర్వము కలగటానికి కారణభూతుడని అర్థం. కింద ఏం చెప్పుకొచ్చాడు? 16 వచనంలో ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, కంటికి కనబడేవి, కంటికి కనబడే సమస్తమన్నీ సృష్టికి సంబంధించినవి, సృష్టికి బయట ఉన్నవన్నీ చెప్పుకొచ్చి యేసుక్రీస్తు వారు వీటన్నిటికీ కారణభూతుడని చెప్తున్నాడు. అది పుట్టిన సందర్భమా, ఆయన ఆరంభానికి సంబంధించిన సందర్భమా, లేకపోతే ఆయన గొప్పతనానికి సంబంధించిన సందర్భమా? ఆయన గొప్పతనానికి సంబంధించింది. సర్వ సృష్టిపై ఆయన ఆధిపత్యం కలిగి ఉన్నాడు. సృష్టిని చేసింది ఆయనే, సృష్టిని నడిపించేది ఆయనే, సమస్తానికి కారణభూతుడు ఆయనే అని చెప్పడానికి ఆది సంభూతుడు అనే పదం వాడాడు. ప్రోటోటోకస్. యేసుక్రీస్తు వారికి ఆది లేదు, ప్రారంభం లేదు, ఆది లేనివాడు.
ఆ గుండ్రని కొత్తిమీర గింజ వలె ఉన్నటువంటి ఆ మన్న మనకు అదే నేర్పిస్తుంది. ముందే చెప్పాడు, మానవాళి రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు వారు ఆది అంతము లేనివాడని. ఇంకొక రెఫరెన్స్ చూపిస్తారండి వాళ్ళు. ఇంకొక రెఫరెన్స్ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 వచనం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకి ఎలాగ వ్రాయము, ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, దేవుని సృష్టికి ఆదియునైన వాడు. దేనికి ఆది అయిన వాడు? దేవుని సృష్టికి ఆదియునైన వాడు. ఇది స్పష్టంగాను దేవుని సృష్టిలో ఈయనే స్టార్టింగ్, ఈయనే ప్రారంభం అన్నట్టు కనబడుతుంది. దేవుని సృష్టిలో, దేవుడు చేసిన సృష్టిలో మొదటగా యేసుక్రీస్తు వారు చేయబడిన వాడు అన్నట్టు కనబడుతుంది కదా ఇక్కడ. అందుకే అలా భ్రమపడ్డారు అనుకుంటున్నా. ఎలాంటి రిఫరెన్స్లన్నీ చూసి వాళ్ళు ఏం చేస్తున్నారని అంటే యేసుక్రీస్తు వారికి ప్రారంభాన్ని అంటగడుతున్నారు, ఆరంభం ఉందని అంటగడుతున్నారు. ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇందాక దీన్ని చూపిస్తూ దీనికి ప్రారంభం ఉందంటే అర్థం ఏంటి? ఎండింగ్ కూడా ఉన్నట్టే కదా. ప్రారంభం ఉంటే ఏముండాలి? ఎండింగ్ ఉండాలి. ప్రారంభం ఉన్నవాడికి ఎండింగ్ ఉంటుంది. సృష్టి ప్రారంభమైంది, సృష్టి అంతముందా? సృష్టికి అంతముందా? అంతముంది. మనుషులకు మన ప్రారంభం ఉంది. మనం కూడా ఏమవుతామో తెలుసా? ఒకరోజు ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతాం. అంటే నరకంలోకి వెళ్ళిన తర్వాత నిత్యం ఉంటాం అంటున్నారు చూసారా? మనం కూడా నిశ్చలమని చెబుతున్నారు. మనం నిశ్చలం కాదయ్యా. మనం నిశ్చలం ఏంటి? ఒకవేళ ఆయన ఒక 100 ఏళ్ళు ఉండి ఇలా మాయమైపో అని అన్నారనుకోండి, మాయమైపోవచ్చు. మనం మాయం చేయొచ్చు కూడా. ఆయన ఒక్కొక్కడికి శిక్ష పడింది అనుకోండి, 7 ఏళ్ళు శిక్ష పడితే 7 ఏళ్ళ తర్వాత బయటకు వస్తాడు. 14 ఏళ్ళు వేసాడు అనుకోండి, 14 ఏళ్ళ తర్వాత బయటకు వస్తాడు. ఇక యావజ్జీవం అన్నాడు అనుకోండి, వాళ్ళు చేసిన పొరపాటుని బట్టి శిక్ష పడుతుంది. ఇప్పుడు మనం చేసినటువంటి పొరపాట్లను బట్టి శిక్ష తీవ్రతను చెప్పడానికి మీరు యుగగాలు అగ్నిలో అగ్ని ఆర్ద పురుగు సావదన్నట్టు మీరు అక్కడ ఆ శిక్షను అనుభవిస్తారని చెప్పడానికి దేవుడు వాడిన పదాలు అవి. ఏలేమంటున్నారు? ఆత్మ నిత్య నరకంలో నిత్యం ఉండ, అది మనకి దేవుడు వేసే శిక్ష. మన దేవుడితో పరలోకంలో నిత్యం ఉండాలన్నట్టు దేవుడు మనకి ఇచ్చినటువంటి కృప అది. ఆయనంతటి వాళ్ళం యేసుక్రీస్తు లాంటి నిత్యులు మనం అని చెప్పడానికి వాడిన పదాలు అవి కాదు. అంటే ప్రారంభం ఉందంటే ఏమన్నట్టు? ముగింపు ఉన్నట్టే. నేనేమంటున్నానంటే, నేను నా ప్రశ్న ఏంటంటే, ఈ వచనాలు చూపించి యేసుక్రీస్తు వారికి ఆరంభం ఉంది అని అంటే యేసుక్రీస్తు వారికి అంతం కూడా ఉన్నట్టే. అర్థమవలేదా నేను చెప్పింది? యేసుక్రీస్తు వారికి ఆరంభం ఉంటే ఏముండాలి? ముగింపడాలి. ప్రకటన గ్రంథము 22:13.
12 కూడా చూద్దాం, ఎవరు మాట్లాడారో చూద్దాం. 12, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు త్వరగా వచ్చేది? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు రెండో రాకడ ఉంది. రెండో రాకడలో ఆయన త్వరగా వస్తున్నాను, నా దగ్గర ఎవడు ఏ క్రియలు చేస్తే వాడి క్రియలు తగ్గట్టుగా నేను ప్రతిఫలం ఇస్తాను, వాడి జీతం నా దగ్గర ఉంది. మన ఇక్కడ తప్పించుకోవచ్చు కానీ అక్కడ తప్పించుకోలేమని చెప్తున్నాడు ఆయన. చెప్పి ఏమంటున్నాడు? నేనే ఆల్ఫాయు ఒమేగయు, ఆల్ఫాయు ఒమేగయు. ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు? శ్రమలు అనిపిస్తున్నటువంటి క్రైస్తవులతో మాట్లాడుతున్నాడు. శ్రమలు అనిపిస్తున్నటువంటి క్రైస్తవులను ఆదరిస్తూ మాట్లాడుతున్న మాట ఆల్ఫాయు ఒమేగయు, ఆల్ఫాయు ఒమేగయు. నేనే ఆల్ఫా ఒమేగా అంటే, ఆల్ఫా అంటే గ్రీకు అక్షరమాలలో మొదటి అక్షరం A to Z అంటాం చూసారు, A to Z. Alphabetic ఆర్డర్లో మొదటిది ఆల్ఫా, ముగింపు ఒమేగా. వాళ్ళ గ్రీకు అక్షరమాలలో మొదటి అక్షరం ఆల్ఫా, ముగింపు అక్షరం ఒమేగా. యేసుప్రభు ఇక్కడ మాట్లాడేది ఏంటి? నేనే ఆల్ఫాయు ఒమేగయు. ప్రకటన గ్రంథంలో యేసుప్రభు వారు వారితో మాట్లాడినటువంటి సందర్భం ఏంటంటే, ఆల్ఫా ఒమేగా నేనే అన్నప్పుడు మిమ్మల్ని బాధ పెడుతున్నటువంటి రోమా సామ్రాజ్యం దానికి ఆది ఉంది, అంతముంది, కాలగర్భంలో అది కలిసిపోద్ది. కానీ నేను నిత్యము మీతో ఉంటాను, నిత్యము మీతో ఉండేవాడిని. దానికి ప్రారంభం ఉంది కదా, దాన్ని అంతం చేస్తాను నేను, మీరు దిగులు పడకండి అని ఆదరిస్తూ మాట్లాడుతున్నటువంటి మాట. తర్వాత ఇంకొక మాట చెప్పాడండి ఆయన, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను, ఆదియు అంతమునై ఉన్నాను. ఒకవేళ ఆది అనే పదాన్ని తీసుకొచ్చి యేసుక్రీస్తు వారికి ప్రారంభం ఉంది, ఆయన పుడితే ఉనికిలోకి వచ్చాడు, అది పరలోకంలో కావచ్చు, పరలోకానికి ముందు కావచ్చు, వాళ్ళు ఎప్పుడైనా అనుకోవచ్చు. అది ఆది అని ఉందనుకోండి, ఏమవుతాడు చెప్పాలి ఇప్పుడు? ఆది అనేది ఆయనకు ఉంటే, ఇలా చెప్పిన మాటను బట్టి ప్రారంభం అనేది ఉంటే, ప్రారంభం అనేది ఉంటే ఏమవుతాడు? ముగింపు ఉన్నట్టేనా? ఉనికిలో లేకుండా పోతాడు యేసుప్రభువారు, ఉనికిలో లేకుండా వెళ్ళిపోతాడని అర్థం వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. ఆ అంతము కూడా దానికి ఏమవుతుంది అంటే యేసుక్రీస్తు వారికి ఆరంభం ఉన్నట్లు ఒక రోజున ఆయన కూడా అంతమైపోతాడు అనేటువంటి అభిప్రాయానికి మనం రావాల్సి వస్తుంది. ఒక విషయం చెప్పనా, ఆది లేకపోతే మొదటి వాడని అనే పదాలను చూపించి యేసుక్రీస్తు వారికి ప్రారంభం ఉంది అని అన్నాం అనుకోండి, ప్రారంభం ఉంది అన్నాం అనుకోండి, యెహోవా దేవునికి కూడా ప్రారంభం ఉన్నట్టని మనం చూపించాలి. యెహోవా దేవుడు కూడా పుట్టినట్టే.
అర్థమవుతుందా? ఎందుకని ఇయే పదాలు తండ్రిని దేవుడు కూడా వాడారు. ఒకసారి చూడండి, ప్రకటన 21 అధ్యాయము, ప్రకటన 21:6 వచనం చూడండి. మరి ఆయన నాతో ఇట్లే నేను సమాప్తమైనవి, నేనే ఆల్ఫాయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, అంతమునై ఉన్నవాడను. నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును అనే విషయాన్ని మాట్లాడుకొస్తున్నాడు 7వ వచనంలో. ఇక్కడ మాట్లాడింది ఎవరు అనుకుంటున్నారు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు కూడా ఇదే స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎవరు ఇచ్చిన స్టేట్మెంటు? యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్. యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్ని పట్టుకుని ఆయనకి ఆరంభం ఉందని అన్నాం అనుకో, ఆయనకి ముగింపు ఉన్నట్టే. యేసుక్రీస్తు వారు ఇచ్చిన స్టేట్మెంట్ నువ్వు పట్టుకుని నువ్వు అనుకున్నట్టు ఆరంభం ఉందని ఆయనకి చెప్తే, ఇప్పుడు యెహోవా దేవునికి కూడా ఏమన్నట్టు? ఆయనకి ఆరంభం అంటారు. మరి ఆయన ఎవరిని పుట్టించారు? ఆయన ఎవరు పుట్టించారు? యెషయా గ్రంథం 44:6 చూడండి. ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతిగా యెహోవా ఇలాగే సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, మొదటి వాడను కడపటి వాడను. ఎవరు? యెహోవా దేవుడు. అంటే యెహోవా దేవునికి ఉన్నటువంటి స్టేట్మెంట్ పేరే ఉచ్చారణే ప్రభువైన క్రీస్తు కూడా పలుకుతున్నారు. మరి యేసు ప్రభు వారికి ఆరంభం ఉంది, మొదటివాడు అని అన్నప్పుడు ఆయనకి ప్రారంభాన్ని అంటగడితే, ఇప్పుడు యెహోవా దేవునికి కూడా మనం ఏమంటగట్టాలి? ఆయనకు కూడా ప్రారంభం ఉన్నట్టే, ప్రారంభం ఉన్నట్టే. అందుగురించే యేసుక్రీస్తు వారిని గురించినటువంటి అద్భుతమైనటువంటి సువార్త, యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయన ఉనికికి సంబంధించినటువంటి సత్యాన్ని దేవుడు మన్నాలో మనకి నేర్పిస్తున్నాడు, బోధిస్తున్నాడు. కొత్తిమీర గింజ గుండ్రంగా ఉండటం ద్వారా ఏం చెప్తున్నాడు దేవుడు? గుండ్రంగా ఉన్నదంటే అర్థం ఏంటి? ప్రారంభం కానీ ముగింపు కానీ యేసుక్రీస్తు వారికి లేవు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు వారికి ఆది అని అంతకట్టి ఆయనకి ఆది ఉందని, ఆయనకి ప్రారంభం ఉందని, ఆయన పుట్టాడని ఇలాంటి పనికి మాలినటువంటి బోధలు చేస్తున్నారు. యేసు ఆరంభం ఉన్నవాడు అని చెప్పి ఆయన నిత్యత్వాన్ని మీరు తృణీకరిస్తే సృష్టికర్త అయిన దేవుని యొక్క నిత్యత్వాన్ని కూడా మీరు తృణీకరించినట్టే. ఆయన మొదటి వన్ అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన కూడా ఆది అంతమనై ఉన్నానని చెప్పారు. అర్థమవుతుందా? దీనికి ఏం లేదు, ఆది లేదు. ఆది లేదంటే ముగింపు లేదు, అంతేనా? ఆది లేదంటే ముగింపు లేనట్టే. ఆది ఉంటే ముగింపు అన్నట్టే. నువ్వు ఆది యేసుక్రీస్తు వారికి అంటగడితే ఒకరోజు ముగిసిపోతాడు ఆయన, ఆయన ఉనికిలో లేకుండా పోతాడని నువ్వు చెప్పినట్టే. అది పెద్ద దోషం. నీ ఆధ్యాత్మిక జీవితంలో అంతకంటే పెద్ద దోషం ఈ భూమి మీద లేదు. అంత పెద్ద తప్పు ఎవడు చేయడు. అదే పెద్ద తప్పు ఈ భూమి మీద. దాన్ని మరణకరమైన పాపం అన్నాడు దేవుడు. అర్థమైందా? ఏం నేర్పిస్తుంది కొత్తిమీర గింజ వలె ఉన్న ఈ గుండ్రని మన్నా యేసుక్రీస్తు వారు ఆయన నిత్యుడు, స్వయంభవుడు, ఆది కానీ అంతం కానీ ఆయనకి లేవు. సృష్టిని ప్రారంభించిన వాడు ఆయనే, సృష్టిని ముగించేవాడు ఆయనే అని చెప్పటానికి వాడినటువంటి పదాలు అవి. రోమ సామ్రాజ్యానికి ప్రారంభించింది ఆయనే, రోమ సామ్రాజ్యాన్ని ఖతం చేసేది కూడా ఆయనే. Alpha omega.